అందరూ ఇక్కడే ఉన్నారు వాళ్ళు. సో అన్న అయితే, అన్న లవ్ you అన్న, imranఅన్న, thank you, thank you so much imranఅన్న, నీకు మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా హోల్ హార్టెడ్గా. ఎందుకంటే మన Pareshan boys imran అన్నకైతే టోటల్ 24 లాక్ సబ్స్క్రైబర్ అయితే ఉన్నారు యూట్యూబ్లో. సో వాళ్ళందరినీ మీకు చూపించబోతున్నాను. సో అలాగే ఈ వీడియో ఎంతమంది షేర్ చేస్తారో, ఎంతమంది చూస్తారో మనమైతే చూద్దాము. ఎందుకోసం అంటున్నానంటే వాళ్ళని కానీ మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు మీ అందరికి ఒక surprise, big surprise, surprise. So చూడొచ్చు మీరు ఇక్కడ, అంటే లైక్ మన Pareshan boys imran అన్నకైతే టోటల్ అదే 24 లాక్ సబ్స్క్రైబర్ అయితే ఉన్నారు. సో వీళ్ళందరిని చూపిస్తా అన్నా కదా, సో ఇప్పుడైతే చూపించినా కదా. సో అన్నకి సర్ప్రైజ్, మీకు సర్ప్రైజ్ అన్నా కదా. సో అదేంటి ఏమన్నది మీరు చూడండి, చివరిలో తెలుస్తుంది. సో ఒక్కసారి అన్న లుక్ అయితే చూసుకోవచ్చు ఎట్లుందో, నెక్స్ట్ లెవెల్. అసలు హీరో అంటే హీరోనే. ఇక్కడ హార్ట్గా ఉంది చూడొచ్చు మీరు imran అన్నకైతే. సో ఈ పిక్ ఎలా అనిపించిందో imran అన్నది డెఫినెట్గా కామెంట్ చేయండి. అలాగే 2,24,000 అంటే లైక్ ఏమంటారు, మన 24 లక్షల మంది అయితే ఉన్నారు కదా వాళ్ళందరూ. సో ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఇక్కడ ఉన్నారు, కనిపించిరా. సో ఈ ఫోటో ఎలా ఉందో చెప్పండి ఒకసారి. నాకైతే హీరోలా కనిపిస్తుండ అన్న. సో మీ అందరికీ మీ ఒపీనియన్ ఒకసారి తెలియపరచండి కామెంట్ రూపంలో, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తాను ఏమనేది చూడండి. So welcome back to Hello Ramu03. So మీ ముంగటికి ఎందుకు వచ్చినా నేనంటే ఇప్పుడైతే మీ అందరికి ఒక సర్ప్రైజ్ ఉంది. మెయిన్గా మన Pareshan boys imran అన్నకైతే ఒక బిగ్ సర్ప్రైజ్ ఉంది. సో అదేంటి ఏమనేది క్లియర్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను, చూపిస్తాను మీ అందరికీ. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఎందుకు చూడమంటున్నానంటే వీడియో చివరి వరకు, సో వీడియోలో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకోటి ఏమంటే నా వాచ్ టైం చాలా దగ్గర ఉంది. సో ఆ వాచ్ టైం కానీ ఇక్కడ పెడితే చూడండి ఒకసారి ఎంత అయిందో. సో మనకైతే 3000 వాచ్ టైం అయితే అయిపోయింది, ఇంకా 1000 గంటలు అయితే ఉంది. ఇది 7 డేసే టైం ఉంది మనకి. 7 డేస్లోనైతే ఈ టైమింగ్ వాచింగ్ కంప్లీట్ అయిపోవాలా, అయిపోకపోతే మళ్ళీ మనది రివర్స్ అయిపోతుంది. I request guys please, మన Pareshan boys imran అన్న సబ్స్క్రైబర్ ఎంతమంది ఉన్నారో, imran అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే వీలైతే మీకు టైం ఉంటే ఒకసారి వాట్సాప్ స్టేటస్ పెట్టుకొని గ్రూపుల్లో సెండ్ చేయండి. సో మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు నేను ఏం అడుగుతున్నానంటే మీ అందరికీ, సో imran అన్న వీడియోస్ అయితే ఇప్పటివరకు ఇంకా రిలీజ్ చేయలేదు యూట్యూబ్లో. సో imran అన్న వీడియోస్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తారో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఎందుకోసం కామెంట్ చేయమంటున్నారంటే అన్న గురించి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో నేనైతే తెలుసుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నకైతే ఇప్పుడు 2 మిలియన్ టోటల్ 24 లక్షల మంది అయితే సబ్స్క్రైబర్ ఉన్నారు, 2 మిలియన్ 4 పాయింట్ అయితే ఉన్నారు. సో ఈ వీడియో అయితే ఎంతమంది చూస్తారో ఏమనేది చూద్దాము. ఎందుకంటే ఇప్పుడు మీ అందరికీ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ మీకు చూపిస్తున్నాను, చూపించబోతున్నా. ఇప్పుడైతే మీరే షాక్ అవుతారు అదేంటి ఏమన్నది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. imran అన్న అయితే మెయిన్ ఫుల్ ఖుషి అయిపోతాడు. imran అన్న ఫ్యాన్స్కి అందరికీ ఒకటే చెప్తున్నాను నేను, అదేంటంటే ఈ వీడియో అయితే అన్న వరకు అయితే షేర్ చేయండి. ఎందుకంటే అన్న చూసి అన్న కళ్ళల్లో ఆనందం చూద్దామని నేనైతే అనుకుంటున్నాను. సో అందుకోసమే వాళ్ళ ఫ్యాన్స్ అందరికీ రిక్వెస్ట్. సో అలాగే నాకు ఈ సందర్భం ఎందుకోసం నేను చేస్తున్నాను ఇది అంటే, నాకైతే 12K subscriber అయితే అయిపోయినారు. సో ఆ సంతోషంలోనైతే అన్న ఇంకా హ్యాపీగా ఉండాలని చెప్పేసి, మీ అందరికీ హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఇదైతే చేస్తున్నాను. సో అదేంటి ఏమనేది మీకే చూపిస్తాను.
ఇంకోటి ఏమంటే రాము స్మైలీ అని ఇన్స్టా పేజ్ ఉంటుంది నాది, ఒక్కసారి చెక్ చేయండి. దాంట్లో అయితే నెక్స్ట్ లెవెల్ వీడియోలు ఉంటాయి, ఒక్కసారి వెళ్ళి చెక్ చేసి దాన్ని అయితే ఫాలో కొట్టండి. అది ఇన్స్టా ఐడి నాదే. అలాగే నాకు 3 ఇయర్స్ అయింది ఈ వాచ్ టైం కంప్లీట్ చేసుకోవడానికి. సో కానీ ఇప్పటి వరకు అయితే కంప్లీట్ కాలేదు. సో అదేంటో నా రాత ఎందుకో ఏమో నాకు తెలియదు కానీ, బట్ 3 ఇయర్స్ అయినా కనీసం వాచ్ టైం కంప్లీట్ చేసుకోలేకపోయినా. బట్ ఈ మధ్యన కానీ వీడియోలు చూస్తున్నారంటే కేవలం imranఅన్న ఫేస్ చూసి నా వీడియోస్ అయితే చూస్తున్నారు. సో imranఅన్న ఫ్యాన్స్కి అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియో మాత్రం చివరి వరకు చూసి వాట్సాప్ స్టేటస్ పెట్టి మినిమం ఒక 1 లాక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను వీడియో. ఎందుకోసం అంటే వాచ్ టైం అయిపోతుంది అది, మీరు 1 లాక్ వరకు అందరూ షేర్ చేస్తే video. So please guys request. And చూడొచ్చు మీరు ఇప్పుడు. సో అన్నకైతే పాలాభిషేకం చేస్తున్నాం. ఇప్పుడు అన్నకి అయిపోయింది కదా ఫస్ట్, ఇప్పుడైతే సబ్స్క్రైబర్కి చూడొచ్చు ఇక్కడ. ఎందుకంటే మన Pareshan boys subscriber family ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ పాలాభిషేకము అన్నకి. అలాగే ఇంకొకసారి చూడొచ్చు. సో గాడ్, పాలాభిషేకం అయితే అయిపోయింది. సో ఏమంటున్నానంటే నేను ఇప్పుడు, సో నేను ఏమంటున్నానంటే ఇప్పుడు నెక్స్ట్ అన్న కోసం నేను కానీ వెయిట్ చేస్తున్నాను. అన్న తొందరగా రావాలి, వీడియోలు చేయాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఎందుకంటే అన్న వీడియోల కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇంకొకసారి తెలియపరుస్తున్నాను, అన్న వీడియోల కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో imran అన్న వీడియోల కోసము డెఫినెట్గా కామెంట్ తెలియపరచండి, ఎందుకంటే నేను తెలుసుకుందామని అనుకుంటున్నాను. చూడండి, అన్నకి పాలాభిషేకం చేసినా సరే నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుండే. అసలు ఆ స్పెట్స్ అంటే ఉన్నావు అబ్బాబ్బా నెక్స్ట్ లెవెల్. అన్న imran అన్న, నాకైతే నీతో మాట్లాడాలనిపిస్తుంది. చాలా రోజులైంది మనం మాట్లాడుకొని, ఆల్మోస్ట్ 2.5 ఇయర్ అవుతుంది. ఒకసారి నీతో మాట్లాడాలని ఉందన్న, నీకు వీలున్నప్పుడు ఒకసారి మాట్లాడించానా, ఎందుకంటే నీ మాట ఇందామని, నీ వాయిస్ వినాలని నాకు చాలా ఇష్టం అన్న. సో మీకు ఏమనిపించిందో, నేను చేసింది రైటా రాంగ్ అని డెఫినెట్గా కామెంట్ తెలియపరచండి. నేను ఎందుకు ఈ పాలాభిషేకం చేసినాను అంటే, అన్నని ఇంకైతే నాకైతే 12K subscriber అయిపోయినారు. కేవలం అన్న మకం చూసే వీడియోలు చూసినారు. ఈ వాచ్ టైం కంప్లీట్ అయిపోతే చాలా బాగుంటుంది. అలాగే చూడొచ్చు మీరు లుక్ ఎట్లుందో, నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది నాకైతే లుక్. మీకు ఎలా అనిపించిందో చూడండి, ఇది చూడొచ్చు ఒకసారి కింద ఇంకా చూపిస్తా ఆగండి. చూడండి ఎట్లున్నాడు అన్న imran అన్న, ఇమ్రాన్ బాయ్, ఇమ్రాన్ బాయ్ బోల్తారా బాబు, దో సబ్స్క్రైబర్ చూడొచ్చు. అన్నా నువ్వు మాత్రం అసలు ఇప్పుడు ఇంకొక మాట, సో అన్న సినిమా తీస్తుండు, ఆ సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో మీరందరూ కామెంట్ చేయండి. ఎందుకంటే అన్న సినిమా తీస్తానని చెప్పేసి గతంలో చెప్పిండు కదా. సో ఆ సినిమా కోసం నేను కానీ వెయిట్ చేస్తున్నాను. ఆ సినిమాలో మళ్ళీ ఎట్లా ఏమనేది, మరి అన్న ఏ రోల్ తీస్తుండు, నెక్స్ట్ లెవెల్ ఉండి ఏది చేసినా కానీ వీడియోలో ఇట్లుంటాయి. సినిమా అంటే ఇంక అసలు ఎక్స్పెక్ట్. సో గాయస్ నాకేంటంటే అన్నతో వాక్ చేయాలని చాలా ఇష్టము. ఇప్పుడు అన్న అయితే మన పక్కన లేడు. అన్న మన పక్కన లేకపోయినా కానీ అన్న ఫోటో ఉంటే నాకు పక్కన ఉన్నట్టే చాలా ధైర్యంగా ఉంటుంది. అన్న ఫోటో ఉన్నా చాలా ధైర్యంగా ఉంటుంది నాకు. అయితే ఇప్పుడు అన్నతో పాటు వాక్ చేస్తాను నేను. రా imran అన్న రండి. సో నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది చూడొచ్చు.
అన్న అయితే అసలు ఆ స్మైల్ అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అన్న. Thank you అన్న. First of all thank you, thank you so much Imran అన్న. ఎందుకోసం అంటే నువ్వు నాతో పాటు ఇట్లా పక్కన ఉన్నందుకు, నీ ఫోటో ఉన్నా కానీ నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మన Pareshan boys imrananna fans ఎంతమంది ఉన్నారు, ఈ వీడియోని మాత్రము సిస్టమ్ హ్యాంగ్ చేయండి, నెక్స్ట్ లెవెల్ వీడియో అయితే షేర్ చేయండి. ఎందుకంటే అన్న వీడియోస్ చాలామంది చూస్తూ ఉంటారు కదా. సో ఆల్మోస్ట్ నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు నాకు ఈ మీరు అనుకోవచ్చు ఇక్కడ ఏంటి ఇక్కడ ఎందుకు ఫాలోవర్ని వేయించినావు అని చెప్పేసి. ఎందుకంటే imran అన్నకి పాలాభిషేకం అవ్వాలి, imran అన్న ఫ్యాన్స్కి పాలాభిషేకం అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు నా వీడియో చూస్తూ ఉంది imran అన్న ఫ్యాన్సే. సో అట్లనే అన్న అయినా మీరైనా నాకు అందరి ఇష్టమే. సో అందుకనే అన్నకి పాలాభిషేకం చేసినాము, అందుకనే మీకు కానీ చేసినాము. సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పైన ఒక హార్ట్ గాని ఉంది, అది మీకోసము అన్న కోసం అందరి కోసము. సో ఎందుకంటే అన్నైనా మీరైనా ఎప్పుడు నాకు ఆనందం, ఎందుకంటే మీరు నాకు చాలా పుష్ అప్ ఇస్తున్నారు. సో ఈ వీడియో మాత్రం మినిమం 1 లాక్ చేరుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకోసం అడుగుతున్నాను అంటే నా వాచ్ టైం కంప్లీట్ అయిపోతుంది గాయ్స్, ప్లీజ్ రిక్వెస్ట్. అలాగే కొంచెం అన్న కొంచెం ముందుకు రండి అన్న, imran అన్న. ఎందుకన్నా ఇన్ని రోజులు మీరు కనిపిస్తలేదన్న, మీతో మాట్లాడాలని నాకు చాలా ఇష్టం అన్న. ఎందుకన్నా అసలు చాలా బిజీ అయిపోయినారు అసలు అన్న. ఒక్కసారి మీకు టైం ఉంటే ఒకసారి మాట్లాడండి అన్న, ప్లీజ్ అన్న, imran అన్న. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello Ramu 03 అని నా ఇన్స్టా పేజ్ కానీ ఉంటుంది, రాము స్మైలీ 123 అని చెప్పేసి. మీకు టైం ఉంటే ఒక్కసారి వెళ్ళేసి చెక్ చేయండి, ఇక్కడ పెడతాను, ఓకేనా. సో ఈ ఫోటో ఎలా అనిపించిందో చూడండి ఒకసారి. మన సబ్స్క్రైబర్ అయితే నెక్స్ట్ లెవెల్, మన Pareshan boys DP ఉంది కదా, ఒకసారి చూపించు. సో ఈ డీపీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఇక్కడ చూడొచ్చు, అలాగే వాళ్ళ ఫ్యాన్స్ అందరూ ఇక్కడే ఉన్నారు వాళ్ళు. సో అన్న అయితే, అన్న లవ్ you అన్న, imran అన్న, thank you, thank you so much imran అన్న. నీకు మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా హోల్ హార్టెడ్గా. ఎందుకంటే నీ వల్లనే నా వీడియోస్ అయితే చూస్తున్నారన్న నీ ఫ్యాన్స్, అందుకనే నీకు వాళ్ళకి ఇద్దరికి అభిషేకం చేసినానా. నేను చేసింది ఒకవేళ కరెక్ట్ కాదంటే సారీ అన్న, ఎందుకంటే నాకైతే ఇలా చేయడం నాకు ఇష్టము. ఎందుకంటే ఇప్పుడు కేవలం నీ వల్లనే నా వీడియోలు చూస్తున్నారు, సో నీ సబ్స్క్రైబర్ చూస్తున్నారు. ఎందుకంటే నువ్వు మంచి వ్యక్తి కాబట్టి వాళ్ళు నీ అభిమానం ముందే నాకు కానీ చూపించారన్న, అందుకని చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. సో ఇప్పుడు అన్నకి సర్ప్రైజ్ అన్నా కదా, సో అదేంటి ఏమన్నా చూసుకోండి ఒకసారి. సో ఎందుకోసం చేస్తున్నామంటే పాలాభిషేకము, అలాగే అన్న సబ్స్క్రైబర్ కానీ ఎందుకోసం చేస్తున్నామంటే లైక్ అన్న వల్ల మనకైతే 12K subscriber అయిపోయినారు. సో అందుకనే పాలాభిషేకం చేస్తున్నాము. చూడొచ్చు ఒకసారి మన Pareshan boys followers ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి వీడియో అయితే. సో చూడొచ్చు ఇక్కడ అన్న అయితే నెక్స్ట్ లెవెల్. ఎందుకంటే ఎందుకు పాలాభిషేకం చేస్తున్నాం అన్నకంటే అన్న చాలా మంచి వ్యక్తి, అందువల్ల మనమైతే పాలాభిషేకం చేస్తున్నాము. సో అన్న కోసం మీరు అందరూ అనుకోవచ్చు పాలు ఎందుకు వేస్ట్ చేస్తామని, ఇట్లాంటి వాళ్ళ కోసం పాలు ఏంటి ప్రాణం వేస్ట్ చేసినా తప్పలేదు. ఎందుకంటే imran అన్న అంత మంచి వ్యక్తి. చూడొచ్చు ఒక్కసారి అన్నలోకి ఎట్లా కనిపిస్తుందో, నెక్స్ట్ లెవెల్ అనుకుంటా. చూడొచ్చు ఒక్కసారి దగ్గరికి చూడండి.
అన్నా imran అన్న హీరో. సో imran అన్నతో మాట్లాడాలని నాకు కానీ చాలా ఉంది, బట్ ఏం చేద్దాము, అన్న అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే అవైలబుల్గా చాలా బిజీగా ఉన్నారు. సో వాళ్ళ ప్రాబ్లం వల్ల. సో చూడండి ఒక్కసారి ఇటు చూడండి ఎట్లా కనిపిస్తుందో, ఫాలోవర్ అందరిని చూపిస్తున్నా చూడండి ఒక్కసారి, అన్న ఫేస్ చూడండి ఒక్కసారి. సో ఏంటంటే ఆ పాలాభిషేకం మీరు అందరూ అనుకోవచ్చు ఎందుకని. సో అన్న దేవుడు అంటే నాకు ఎంత ఇష్టమో అన్న అంటే కానీ అంతే ఇష్టము. ఎందుకంటే imran అన్న అంటే ఒక నెక్స్ట్ లెవెల్, అసలు ఎంతమందికి హెల్పింగ్ చేసిండని చెప్పేసి మరి పరేషాన్ బాయ్స్ అని ఓల్డ్ వీడియోస్ అని కొడితే మీకే అర్థమవుతుంది, చెక్ చేయొచ్చు. ఓకేనా? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? వీడియో మాత్రం ఎలా ఉందో డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి. Okay, enjoy, bye bye bye.